ఇదివరకే అన్నట్టు ఐదు నిమిషాల సమాచారం, ఇంకా ఒక అంశం మీద పది పన్నెండు నిమిషాల ప్రసంగాలు, ఇంకా ఇరవై నిమిషాల ఇంటర్వ్యూలు వారానికి ఒకటి ఉండేలా ప్రణాళిక చేసి చరిత్ర, సామాజిక అంశాలు, సైన్సు, పర్యావరణం, సైకాలజీ, ఫిలాసఫీ సంబంధించిన వర్తమాన అవసరాలకు తగిన కోణంలో యోగ్యులైన ప్రసంగకర్తలతో రూపొందించడం ప్రారంభించి ఆకాశవాణిలో ఈ ఎనిమిదిన్నర దశాబ్దాల కాలంలో ఉద్యోగులుగా వివిధ హోదాల్లో ఎంతోమంది కళాకారులు, మేధావులు, కవులు, రచయితలు పనిచేశారు. కానీ వారి సంఖ్య కార్యక్రమాలకు సంబంధించి పనిచేసిన వారి మొత్తం సంఖ్యలో చూస్తే గణనీయమేం కాదు. అలాగే నేను పనిచేసిన పనిచేసిన ప్రతి కేంద్రంలో రచయితలు, మేధావులు ఉన్నారు. కానీ వాళ్ళ సంఖ్య మరీ ఎక్కువ కాదు. ఈ ప్రస్తావన ఎందుకంటే ఇంతకు ముందు పేర్కొన్న అంశాలన్నిటి గురించి ఒక మోస్తరు అవగాహన ఉన్న, ఇంకా రేడియో కార్యక్రమ సృజనాత్మక గల సహోద్యోగులు తక్కువ మంది అని చెప్పుకో. మనకు పరిష్కారం అవసరమైనప్పుడు, అపాయం ఉపాయం కావాలన్నప్పుడు ఇలాంటి వ్యక్తులు మన కార్యక్రమాల్లో ఉంటే ఎంతో తృప్తిగా ఉంటుంది. ఉదయ రేఖలు కార్యక్రమానికి సంబంధించిన తక్షణ అవసరం కోసం నాకు బాగా దోహదపడింది విజయవాడలో అప్పుడు పనిచేస్తున్న సుమన్. ఇది ఆయన కలం పేరు, అసలు పేరు పొట్లూరి వెంకటేశ్వరరావు. పంతొమ్మిది వందల నలభై ఐదు మార్చి ఇరవై ఒకటిన జన్మి తొంభై ఏడు అంటే దాదాపుగా ముప్పై రెండేళ్లకే యాభై రెండేళ్లకే మే ఇరవై ఐదున చనిపోయారు. సర్వీసులో ఉండగానే కన్ను మోయారు. వారి ఊరు కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర జమ్మి గొల్లేపల్లి. ఆయనే నాకు ఇమ్మీడియట్ బాస్ కూడా. నా సీటు దగ్గరకు వచ్చి పలకరించే సహృదయం. నేను రచయిత అన్న విషయం కూడా తెలిసిన వ్యక్తి. ప్రతిరోజు అరగంట పాటు నడిచే కార్యక్రమంలో ధారావాహిక ప్రసంగాలు నాలుగు, ఆరు, ఎనిమిది అలా పదమూడు గరిష్ట. కొన్ని రోజులుంటే బాగుంటుందని లోతైన చర్చ తర్వాత నిర్ణయం తీసుకు ప్రసంగకర్త ఒకరే కావచ్చు, లేక ఎక్కువ మంది కావచ్చు. ఇక ఒక కీకారణ్యంలోకి వెళ్ళక తప్పని స్థాయిలో తొలుత ఒక దారి చూసుకునే పరిస్థితి వంటిది నా స్థితి. అటువంటి సమయంలో దోహదపడిన వాళ్ళు సుమన్ చాలామంది ఉండొచ్చు. అయితే మేధాస్థాయి అవసరం మనకు కలగపో కనుక సందర్భాలు కూడా ముఖ్యం. కదంబ కార్యక్రమం అనే కాన్సెప్ట్తో మరెంతో మరింత మరింతగా మద్రాసులో కృషి చేయటానికి పునాది విజయవాడలో పడింది.
సుమన్ అయితే బెదవాడ స్టేషన్లో ఉన్నప్పుడు నాగసూరి వేణుగోపాల్ ఉన్న సంగతి నాకు తెలియదు. సుమన్తో మాకు మా టిఎల్ కాంతారావుకి ఉయ్యూరులో హిందీ కార్యక్రమాలు చేసేటువంటి పాఠాలు చెప్పేటువంటి కొడాలి రామారావు హిందీ మాస్టర్కి బాగా పరిచయం. మేమంతా కూడా బెదవాడ స్టేషన్కి వెళ్ళి రేడియో స్టేషన్లో జరిగే ఉగాది కవి సమ్మేళనం లాంటి వాటిలో పట్టుకుని వాళ్ళు విడిగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసే కార్యక్రమాలకు కూడా వెళ్ళాం. వాళ్ళందరినీ వుయ్యూరు ఆహ్వానించి సుమను, ఏబి ఆనంద్ ఇలాంటి వాళ్ళని కూడా వుయ్యూరు ఆనంద్ ఉయ్యూరు ఆహ్వానించి వారితో మా ఇళ్ళ దగ్గర లేకపోతే మా దత్తుగారింటి దగ్గర కార్యక్రమాలు నిర్వహించిన అనుభవం కూడా మాకు. అయితే సుమన్ పాపం ఒక బలహీనత ఉందని వినేవాళ్ళం. అతను బాగా విచ్చలవిడిగా ఈ ఆల్కహాలిక్స్ అయిపోయి ఆరోగ్యాన్ని దెబ్బతీసుకు ఆ సమయంలో అనుకునేవాడు ఆ విధంగా ఆ విధంగా అతను అంత త్వరగా పోవటానికి అది కూడా ఒక సాయంకాలం రేడియో అయిపోగానే ఎవడో ఎవడు ఆయన తీసుకెళ్ళడం, బార్లో కూర్చోబెట్టడం, ఈ విందు వినోదాలు ఉండటం అయి ఒకసారి మా మిత్రులతో నేను కూడా వెళ్తే నన్ను కూడా రమ్మని నేను ఆంజనేయ శాస్త్రి గారు, కాంతారావు, ఈయనెవరు జ్ఞానసుందరం అనే తెలుగు పండితుడు, కొడాలి రామారావు గారు, ఆంజనేయ శాస్త్రి మేమంతా వెళ్తే ఒక హోటలు బారు అక్కడ మమ్మల్ని కూడా వెళ్ళమని రమ్మన్నారు. నేను ఒక కోకా కోలా తాగాను లేదు. ఆయన అన్నాడు సుమన్ తమాషాకి, ఏమంటే తాగకపోతే ఏం రాయలేరు, మీరు తాగాలండి అన్న. నాకొద్దు బాబు, నీ తాగుడు వద్దు, నీ కార్యక్రమాలు నాకొద్దు అని ఆ క్షణం మళ్ళీ నేను అసలు ఆ దానికే వెళ్ళలేకపోయా. నాకు అంత అసహ్యం పుట్టింది ఆ వాతావరణం. అది ఏంటో పాపం బలహీనత అట్లా దాంతోనే దెబ్బతిన్నవాడు కాంతారావు కూడా. రేపు ఉత్సవ రథానికి ఉజ్వల సందర్భం రేపు తెలుసుకో.